దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లాడండి. ఈరోజు మనం లుదియా గురించి తెలుసుకుందాం. అలాగే నా వీడియోలు మీరు చూసినట్లయితే ఇంకా మరికొన్ని స్టోరీస్ గురించి నా నా ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా చూడండి. నా వీడియో చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. అలాగే ఈరోజు వీడియోలోకి వెళ్దాం, లుదియా గురించి తెలుసుకుందాం. లుదియా అనగా అర్థము దివిటి అని. దివిటి అంటే వెలిగించటం, నలుగురికి వెలుగు చూపించటం అని. దేవుడు ఏ ఆసియాలో పౌలు ప్రవేశించకుండా చేశాడో ఆ ఆసియాలో లుదియా సొంత ఊరు తుతైరా ఉంది. ఒకవేళ లుదియా తుతైరాలోని యూదుల ద్వారా నిజదేవుని గురించి విని ఆయన్ను ఆరాధిస్తూ ఉండవచ్చు. ఇప్పుడు దేవునికి క్రీస్తు గురించిన సందేశాన్ని ఆమె నమ్మి ఉండవచ్చు. అలాగే లూకా సువార్త ఇరవై నాలుగు నలభై ఐదో వచనంలో వారు లేఖనమును గ్రహించినట్లుగా ఆయన మనసును తెరిచినని దేవుడు లేఖనం ద్వారా రాయబడి ఉన్నది. అలాగే లుదియా హృదయము తెరవబడింది. లుదియా హృదయం తెరవబడటమే కాకుండా అపోస్తుడైన పౌలు గారు నది నదీ తీరాన దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉన్నారని తెలుసుకొని అక్కడ నదీ ప్రాంతానికి చివర ఒడ్డునకు వెళ్ళి అక్కడ అందరూ కూడి ఉండి దేవుని సువార్తను వినుచుండగా లుదియా హృదయము తెరవబడి దేవుని వాక్యాన్ని ఆమె విని తన హృదయంలో దేవుని ఉంచుకొని ఆమె హృదయం తెరవబడిందండి. అలాగే మనం కూడా దేవుని వాక్యం హృదయంతో విని ఆయన గ్రహించాలని ప్రకటన గ్రంథంలో ఒకటి పది పదకొండు అధ్యాయ పదకొండు వచనాల్లో మనం చూసినట్లయితే మనకి కొన్ని సంఘాలు దేవుడు అక్కడ ప్రకటన గ్రంథంలో ఇస్తాడండి. అలాగే తుతైరా సంఘం కూడా ఒక విధంగా అక్కడ ఉంది. అలాగే దేవుడు ఏడు సంఘాల్లో మన తుతైరా సంఘం అంటే లుదియా కూడా ఉంచబడింది. మనం కూడా దేవుని రాజ్యం ఎత్తబడే సంఘాల్లో కూడా మనం ఉండాలని మనం దేవుణ్ణి ఆరాధిస్తూ కొనియాడుతూ ఏ ఏ విషయంలోనైనా మనం నిరీక్షణ ఏంటంటే దేవుని నిత్యరాజ్యానికి చేరాలనే నిరీక్షణతో మనం లుదియా వలె తన దేవుని యందు ఎంత ఆసక్తి కలిగి జీవించి ఉన్నదో, ఎంత ఆసక్తి లేకపోతే తను నదీ తీరంలో అక్కడ సమాజ మందిరం కూడా ఉండుండదండి. తను ఉన్న ప్రాంతాల్లో కొద్దిమంది కూడా దేవుని ఎరిగిన వారు ఉండకపోవచ్చు, లేకపోతే ఇక్కడ సమాజ మందిరాలు ఏర్పాటు చేసేవాళ్ళు. అపోస్తులైన పౌలు ఊరి చివర నదీ ప్రాంతం తీరం వద్ద దేవుని సువార్త ప్రకటిస్తున్నాడంతని తెలుసుకొని ఎంత ఆసక్తి కలిగి వెళ్ళి అక్కడ దేవుని సువార్తను విందంటే, మరి తనలాగా మనం కూడా మనకు అన్నీ అందుబాటులో ఉన్నా కూడా మనం దేవుని మందిరానికి వెళ్ళి శ్రద్ధగా వాక్యాన్ని వినలేకపోతున్నాం. అలా కాకుండా లుదియా వలె వాక్యం పట్ల దేవుని పట్ల ఆసక్తి కలిగిన వారి వలె ఉంటూ మన కుటుంబాలన్నీ రక్షించబడాలని కోరుకుందామండి. లుదియా ప్రాంతం నగరమైన తుతేరియాకు చెందినది. ఆమె ఊదా రంగు పొడిని అమ్ముతూ ఉండేది. దేవుణ్ణి ఆరాధించు స్త్రీగా పేర్కొనబడింది. మాదిరికరమైన విధానంతో ఆధ్యాత్మిక జీవితానికి జీవితంలో జీవిస్తూ లుదియా జీవిస్తూ ఉండేది. అలాగే ఫిలిప్పీను దర్శించడానికి వచ్చిన క్రైస్తవ మిషనరీలు తన ఇంటిలో ఉండమని ఆమె ఎంతో బలవంతం చేసేది. అపోస్తులైన పౌలు గారిని కూడా తన గృహానికి రమ్మని లుదియా ఎంతగానో బతిమాలుకునేది. ఆమె దేవుని యొక్క యాజకుల పట్ల ఎంతో ప్రేమానురాగాలు కలిగి వారి హృదయాన్ని వారిని హృదయపూర్వకంగా వాళ్ళ గృహానికి ఆహ్వానిస్తూ వారికి ఆతిథ్యం ఇస్తూ ఉండేది. లుదియా దైవభక్తి కలిగిన స్త్రీ. ఆమె బహుశా మత సత్యాన్ని వెతుకుతూ యూదామతంలో మరీ ఉండ మారి ఉండవచ్చు. లుదియా ధనాపేక్ష కలది కాదు. ఆమె తన సమయాన్ని ఆత్మీయ విషయాలను కొరకు కేటాయించేది. లుదియా కనుక పౌలు చెప్పిన మాటలను ముందు లక్ష్యమించెను. అప్పుడు ఆమె హృదయం తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటలను లక్ష్యమించెను. లుదియా సత్యాన్ని అంగీకరించి ఉండెను. కార్యంలో పదహారు పద్నాలుగు పదిహేను వచనాల్లో ఉన్నాయండి ఈ తుతేర లుదియా గురించి. అలాగే దేవుని వాక్యం మన జీవితాల్లో స్థిరపరచబడాలి అంటే హృదయాన్ని తెరవబడాలి. చాలామంది దేవుని సన్నిధికి వెళ్ళి కూర్చుంటారు, కానీ దైవభక్తి కలిగి వాక్యాన్ని వినరు. మనుషులు దేవుని సన్నిధిలో ఉంటారు, కానీ వారి హృదయం మాత్రం ఏవేవో తలంపులతో నిండి ఉంటుంది. దేవుని లుదియా హృదయాన్ని మాత్రమే తెరిచాడు, ఎందుకంటే ఆమె భక్తితో వింటు వింటూ ఉంది కాబట్టి. దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే శ్రద్ధగా వింటామో ఆ వాక్యం హృదయంలో అంతరంగంలోకి వెళ్ళి మన స్థితిని మనకు తెలియజేస్తుంది. ఇప్పటి వరకు దేవుని సమాధానం దేవునితో సమాధానం లేకపోయినా వాక్యం వాక్యంతో హృదయం శోధింపబడిన తర్వాత మన పాపాలు మనం ఒప్పుకుంటాము. ఎప్పుడైతే పాపాన్ని ఒప్పుకుంటామో దేవునికి మనకి మధ్య ఉన్న పాపపు గోడలు తొలగిపోయి దేవునితో సంబంధం మొదలవుతుంది. వాక్యం శ్రద్ధగా వినడం ద్వారా హృదయం శోధింపబడి పాపాలను ఒప్పుకుంటే తద్వారా దేవుడు హృదయాన్ని తెరుస్తాడు. దేవునికి వాక్యాన్ని వింటూ లుదియా హృదయాన్ని తెరిచిన దేవుడు ఈరోజు మందిరానికి వెళ్ళి దైవభక్తితో వాక్యాన్ని వింటున్న మన హృదయాలన్నీ తెరవబడాలని యేసుక్రీస్తును ప్రార్థన చేద్దాం. అలాగే మనం లుదియా తన తన ఒక్కటే తను రక్షించబడటం కాకుండా తన ఇంటి వారందరినీ రక్షించబడి కుటుంబం మొత్తాన్ని దేవునిలోకి నడిపించుకోగలిగిన గొప్ప స్త్రీగా మారింది. అలాంటి స్త్రీలాగా లుదియా వలె మన కుటుంబాలను మనం మనమే కాదు కానీ మన కుటుంబంలో ఉన్న మన రక్తసంబంధికులందరూ కూడా దేవుని రాజ్యాన్ని ఎరిగిన వారై ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నానండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.